భద్రాచలం పట్టణంలోని పాత ఎల్ఐసి రోడ్లో 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శివముత్యాలమ్మ తల్లి ఆలయం ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉగాది పండుగ రోజు ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం కంటే భిన్నంగా ఇక్కడ ఈసారి నూతనంగా కమిటీ ఏర్పడి మన ఐటీసీ ప్రముఖ కాంట్రాక్టర్ ఉంగరాల వెంకట్రావు గారి నేతృత్వంలో, అదేవిధంగా కొత్త కమిటీ ఇక్కడ, అదేవిధంగా నాయక్ గారు ఉన్నటువంటి కమిటీ కూడా ఇక్కడ ఏర్పాట్లు ఘనంగా చేయడం జరిగింది. ప్రతిసారి కంటే భిన్నంగా ఈసారి ఏర్పాట్లు బాగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మహిళలు కూడా ఒక కమిటీగా ఏర్పడి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కమిటీకి సంబంధించినటువంటి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఏర్పాట్ల గురించి గౌరవ అధ్యక్షులు ఉంగరాల వెంకట్రావు గారు మాట్లాడతారు.
ఉగాది సందర్భంగా ముత్యాలమ్మ తల్లి గుడిలో మేము ఉత్సవాలు ఈసారి ఘనంగా నిర్వహించాలని డిసైడ్ చేయడం జరిగింది. ఈ నూతన కమిటీ ద్వారా ఈ ఉత్సవాలను చాలా ఘనంగా ఈసారి నిర్వహిస్తాము. అందరూ కూడా మేమందరూ కలిసికట్టుగా మా కమిటీ, నూతన కమిటీ ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తాము. మీరు అందరూ కూడా పాల్గొని సహకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you.